ఎంతో ఒడిదుడుకుల జీవితం ముగిసేది. మనిషి జీవించినంత కాలం ఎంతో ఒడిదుడుకులు ఎదుర్కొన్న ప్రశాంతంగా లాస్ట్ మజిలీ శ్మశానం. బంధుమిత్రులు ఎంతో బాధతో వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే అంతకన్నా ఘోరమైన పరిస్థితులు. కొంపల్లి మున్సిపాలిటీలో చాలా ఇన్స్టెన్సెస్ తెలుసు. ఎందుకంటే ఈ ప్రాంతం అనేక రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి మినిమం వేజెస్తో బ్రతికే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు పొరపాటున చనిపోతే వాళ్ళ స్వస్థలాలకు తీసుకెళ్లే అంత ఆర్థిక స్తోమత వాళ్ళకు ఉండదు. వాళ్ళు ఇక్కడే ఆ కార్యక్రమాలు చేయాలనుకుంటారు. మా దృష్టికి చాలా సంఘటనలు వచ్చినప్పుడు మా వంతు సాయంగా కొంతమంది చందాలు వేసుకొని వాళ్ళని అల్వాల్ కానీ బొలారం కానీ పంపించిన సంఘటనలు ఉన్నాయి. ఇంత పెద్ద కొంపల్లి మున్సిపాలిటీ, ఇంత రెవెన్యూ ఉన్న మున్సిపాలిటీ, ఇంత డెవలప్మెంట్ ఉన్న మున్సిపాలిటీలో కనీసం శ్మశాన వాటిక కావాల్సిన సదుపాయాలు లేవంటే ఎంత సిగ్గుచేటు. అధికారులు, పాలకవర్గం, ఇంతకుముందు అధికారంలో ఉన్న వాళ్ళు దేని మీద దృష్టి పెట్టారనేది ప్రజలు ఒకసారి గమనించాలి. మనిషికి కనీస వసతులు లేని అసలు చేసుకోలేని పరిస్థితి. కార్యక్రమం ఇక్కడ చేసుకోలేక అల్వాల్, బొలారం లాంటి ప్రాంతాలకు వెళ్తున్నారంటే ఇది ఎంత అధ్వాన స్థితిలో ఉందో అర్థం చేసుకోవాలి. ఇది చాలా దురదృష్టకరం. రెవెన్యూ ఉన్న ప్రాంతం, ఏదో సుదూర ప్రాంతంలో మున్సిపాలిటీలో అసలు ఫండ్సే లేవు, రెవెన్యూ లేదు, అసలు డెవలప్మెంటే లేదన్న ప్రాంతం అది వేరు. ఇంత ఉండి కూడా అది శ్మశానానికి పెట్టలేకపోవడం అనేది, దృష్టి పెట్టలేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. దీని మీద వెంటనే స్పందించి దీన్ని సత్వరం చర్యలు తీసుకొని దీన్ని అందుబాటులోకి, వాడుకలోకి, అసలు ఇది ఉన్నది అంటే పేరుకు ప్లేస్ ఉంది తప్ప వాడుకలో లేదు, ఏ విధంగా కూడా ఉపయోగంలో లేదు ఇది. దాన్ని వెంటనే ఉపయోగంలోకి తేవాలని మేము దానికి కృషి చేస్తాం. దానికి అధికారులు కూడా స్పందించి వెంటనే దీనికి తగిన కార్యాచరణ చేపట్టాలని కోరుకుంటున్నాం.